హాయ్ అండి, welcome to వంటల బుట్ట. ఈరోజు మనం ఈ వీడియోలో చూపించబోయే కర్రీ చపాతీకి, పుల్కాలకి, బిర్యానీ రైస్కి సూపర్ కాంబినేషన్. ఫుల్ గ్రేవీతో చికెన్ మటన్కి పోటీనిచ్చే ఈ జీడిపప్పు మునక్కాడ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు అర్థమయ్యేలా పక్కా కొలతలతో ఈ కర్రీ ఎలా చేయాలో పూర్తి వివరాలతో చెప్తాను. ముందుగా కర్రీకి కావలసిన గ్రేవీని తయారు చేసుకుందాం రండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ఫుల్ గ్రేవీ కర్రీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. అరకప్పుకు పైనే ఆయిల్ వేసి, ఆయిల్ వేసాక ఒక కప్పు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమోటా ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి వాసన పోయేంత వరకు వేయించుకోండి. టమోటో పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా జీడిపప్పును కూడా వేసి రెండు నిమిషాలు వేయించి స్టవ్ ఆపి ఐదు నిమిషాలు చల్లార్చిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసుకోండి. గ్రేవీ చిక్కగా టేస్టీగా రావడానికి రెండించుల ఎండు కొబ్బరి ముక్కని వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. కర్రీలో వేయడానికి ఒక కప్పు జీడిపప్పుని తీసుకుని మిగిలిన ఆయిల్లో వేసి జీడిపప్పు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎక్కడా మాడకుండా తిప్పుతూ కలుపుకుని మంచి కలర్గా మారాక ఒక బౌల్లో తీసుకోండి. కర్రీ ఫ్లేవర్ రావడానికి అదే ప్యాన్లో అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిట్లించే వరకు కలుపుతూ వేపి ఒక బిర్యానీ ఆకును కూడా వేసి కలుపుతూ వేయించి సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి మొత్తం కలిసేలా కలిపి రెండు రెమ్మల కరివేపాకును వేసి మొత్తం కలిసేలా కలిపి మూత పెట్టాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ములక్కాడలు పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు తీసుకుని పొట్టు తీసి కట్ చేసి మగ్గుతున్న ఉల్లిపాయ ముక్కల్లో వేసి మొత్తం కలిసేలా కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత మూతను తీసి మళ్ళీ మొత్తం కలిసేలా కలిపి రుచికి సరిపడా ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసి మొత్తం ఉప్పు కారం ముక్కలకు పట్టేలా కలుపుకుని ముక్క ఉడకడానికి సరిపడేంత నీళ్లు పోసి మొత్తం కలిసేలా కలిపి మూత పెట్టాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత మూతను పక్కకు తీసి మొత్తం కలిసేలా కలిపి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసి మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలా కలుపుతూ వేయించుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ముక్కల్లో వేసి పేస్ట్ మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుతూ వేయించుకుని ముక్కలు ములిగేంత వరకు వాటర్ను పోసి మొత్తం కలిసేలా కలిపి రెండు నిమిషాల పాటు మూతను పెట్టి మగ్గించండి. రెండు నిమిషాల తర్వాత మూతను తీసి గ్రేవీ దగ్గరకు పడేంత వరకు కలుపుతూ వేయించండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా ఆ గ్రేవీలో వేసి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించండి. ఆయిల్ అక్కడక్కడ పైకి తేలినట్టు కనిపించాక చివర్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాటరింగ్ స్టైల్ ములక్కాడ జీడిపప్పు curry ready. Please like, share, subscribe.